మన యొక్క శాసనసభ్యులు, హుజురాబాద్ శాసనసభ్యులు, జాతీయ కార్యవర్గ సభ్యులు శ్రీ etela rajender గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మాజీ రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ కార్యవర్గ సభ్యులు శ్రీ ఇంద్రసేనారెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. జాతీయ కార్యవర్గ సభ్యులు శ్రీ జి వివేక్ వెంకటస్వామి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. జాతీయ కార్యవర్గ సభ్యులు శ్రీ ఏపీ జితేందర్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. జాతీయ కార్యవర్గ సభ్యులు ప్రముఖ నాయకురాలు మన యొక్క విజయశాంతి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారు, శ్రీ సోయం బాబురావు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన యొక్క ఎమ్మెల్సీ నూతనంగా ఎన్నికైన యొక్క ఏ వెంకటనారాయణ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.